ప్రధానంగా ఇప్పుడు వరల్డ్ లెవెల్లో పెద్ద అంశం ఇదే అవుతా ఉంది. స్వతంత్రం నలభై ఏడు ఇంగ్లాండ్ వాళ్ళు మన దేశాన్ని వదిలిపెట్టిపోయిన తర్వాత భారతదేశాన్ని వదిలిపెట్టిపోయే ముందు విభజించి పాలించిన నేపథ్యం పాత కాన్సెప్ట్ ఏదైతే ఉందో వాళ్ళు ఆ పాత కాన్సెప్ట్కి సంబంధించి ఏదైతే ఉన్నదో ఆ పాత కాన్సెప్టు అన్నీ విభజన చేసుకుంటూ వచ్చారు. బెంగాల్ విభజన అన్నీ చేసుకుంటూ వచ్చారు. ఈ క్రమంలో పాకిస్తాన్ బంగ్లాదేశ్ కూడా విడగొట్టిపోయారు. అది సరే, కారణాలు అది అనేకం ఉండొచ్చు. సో ఈ క్రమంలో వాళ్ళు ఇండియా పాకిస్తాన్ విడిపోయిన తర్వాత ప్రతిసారి పాకిస్తాన్ ఇండియా మీదకి ఇతర కారణాలు అనేకం, అది చరిత్రలో చెప్తుంది, మన గతంలో చెప్పాం, అవసరమైతే సందర్భం మళ్ళీ ఇంకో సందర్భంలో కూడా చెప్దాం. మనం బంగ్లాదేశ్ సంబంధించిన అంశం డిస్కషన్ ఉన్నాం కాబట్టి. సో ఈ క్రమంలో మన మీద ఫైట్ చేస్తూనే ఉండేవాళ్ళు. ఇది ఒక క్రమం అయితే తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ అంటే ఎప్పుడు ఇప్పుడున్నటువంటి పాకిస్తాన్ వాళ్ళే ప్రధానమంత్రి కావటం ఉండేది. కానీ ఈ బంగ్లాదేశ్కి విడిపోయినటువంటి పాకిస్తాన్ ఏదైతుందో అంతర్భాగంగా ఉండేది పాకిస్తాన్లో స్వతంత్రం వచ్చినాటికి. వాళ్ళని ఎప్పుడు ప్రధానమంత్రి కానిపోయేది, అయినప్పుడు అనేక గొడవలు చేసేసి వాళ్ళని దించేసే కార్యక్రమం జరుగుతుంది. భారతదేశంలో కూడా అది ఉన్నది. దక్షిణ భారతదేశంలో ప్రధానమంత్రులు కానీ మొత్తం ఎప్పుడు ఉత్తర భారతదేశం అయ్యే పరిస్థితి. ఏదో లక్కీ ఒకసారి పివి నరసింహరావు ప్రధానమంత్రి అయితే కావచ్చు, దేవగౌడ ఉన్న కొద్ది కాలం ఉన్నాడు. ఓవరాల్గా స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఆ దందా అయితే నడుస్తుంది భారతదేశంలో కూడా. సో పాకిస్తాన్ కూడా అట్లాంటి దందా ఉండేది. ఈ క్రమంలో వాళ్ళు మాకు అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విడిపోయినట్టుగా వివిధ కారణాలు ఇచ్చా వాళ్ళు విడిపోయారు. వాళ్ళు మమ్మల్ని తక్కువ చూపు చూస్తున్నారు, మమ్మల్ని రెండో రకం పౌరులుగా చూస్తున్నారు అని చెప్పేసి పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయింది. అప్పుడు ఆ రోజునటువంటి ఇందిరాగాంధీ ప్రభుత్వం, భారతదేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం బంగ్లాదేశ్కి మద్దతు ఇచ్చి సైనిక పటాలను పంపించి మద్దతు చేసి పాకిస్తాన్ డివిజన్ చేసి దానికి అనేక రకాల సహాయ సహకారాలు ఇచ్చుకుంటూ వచ్చింది భారతదేశం. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక మిత్ర దేశంగా, ఒక పొరుగు దేశంగా, ఒక ఫ్రెండ్లీ, ఒక సోదరభావంతో వాళ్ళకి సపోర్ట్ చేసుకుంటూ వచ్చాం అప్పటి నుంచి ఇప్పటిదాకా. సో హసీనా ప్రభుత్వం కూడా రెండో టర్మ్స్ వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం అక్కడ ఇది. సో ఇట్లాంటి నేపథ్యం జరుగుతుంది. ఆ దేశంలో కూడా ప్రధానమైనటువంటి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీ ప్లస్ హసీనా పార్టీ, వీళ్ళు రెండు ప్రధానమైనటువంటి అనేక రాజకీయ పార్టీలు రెండు ప్రధానంగా ఉన్నాయి. ప్రస్తుతం నోబెల్ బహుమతి గ్రహీత, ఆర్థికవేత్త, పిల్లల మీద అనేక పిల్లల హక్కుల మీద పనిచేస్తున్నటువంటి మహమ్మద్ యూనస్ ప్రభుత్వం అక్కడ కొనసాగుతూ ఉంది. సో హసీనా ప్రభుత్వం పదిహేను సంవత్సరాల పాటు తిరుగులేని అధిక రీతిలో అధికారాన్ని, అంటే ఇప్పుడు ప్రధానంగా బంగ్లాదేశ్లో హసీనా ప్రభుత్వం ఏదైతే ఉందో ఆమెకు సంబంధించి ఆమె పరిపాలనకు సంబంధించి చేస్తూనే ఉండవచ్చు అభివృద్ధి కార్యక్రమాలు, కానీ ప్రధానంగా నిరుద్యోగిత పెరగటం, ఉద్యోగిత సృష్టించకపోవటం, ద్రవ్యోల్బణం తొమ్మిది శాతం పైగా పెరగటం, ఇవన్నీ కూడా ఆమెకు సంబంధించినటువంటి ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానమైనటువంటి సమస్యలుగా మనకు కనపడతా ఉన్నాయి. సో ఈ క్రమంలో ప్రధానమంత్రి ఇంటిలో నివాస గృహంలో కూడా అనేక వస్తువుల్ని వాళ్ళు అక్కడ ప్రజలు తిరుగుబాటు చేస్తే తప్పునటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అక్కడ ఉన్న విద్యార్థులు అంటే విప్లవం ఒక రూపం రావచ్చు, విద్యార్థుల రూపంలో తెలంగాణ ఉద్యమంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు సాంస్కృతిక విప్లవంలాగా, లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు బేస్డ్గా సాగినట్టుగా అక్కడ కూడా విద్యార్థుల కేంద్రంగా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలగొడితే ఆ దేశ ప్రధాని హెలికాప్టర్లో భారతదేశానికి రావడం, సరే ఎక్కడ తలదాచుకుంటుంది అంతర్జాతీయ ప్రమాణాలు లేకపోతే నియమ నిబంధనల ప్రకారం. సో ఉగ్రవాదులు చేతుల్లో పడకుండా ఉండాలని చెప్పేసి అర్థం చేసుకోవాలి. జమాతే ఇస్లామీ మద్దతు ఈ బృందాలకు ఉందని చెప్పేసి ఇదవుతూ ఉన్నారు. అయితే వాళ్ళు గతంలో బంగ్లాదేశ్ స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న తర్వాత తీవ్రవాదం వైపు మొగ్గారనేది ఆరోపణలు వినిపిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. సో బంగ్లాదేశ్ అంటే భారతదేశానికి అనుకూలమైన పార్టీలు, భారతదేశానికి వ్యతిరేకమైన పార్టీలు బంగ్లాదేశ్లో ఉంటాయి. సో ప్రతిపక్షంలో ఉన్నటువంటి జమాత్ జమాతే ఇస్లామీ డెబ్బై రెండులో నిషేధానికి గురైంది. బంగ్లాదేశ్ అవతరణ కోసం ఉద్యమం నడిపినారు. తర్వాత కొన్ని టెక్నికల్ కారణాల వల్ల భారతదేశం మీద ద్వేషాన్ని పెంచుకొని జనరల్గా ఇరుగు పొరుగు దేశాల మీద వ్యతిరేకత అనేది కామన్గా ఉంటుంది, ఫ్రెండ్షిప్ ఎప్పుడు ఉండదు, కానీ కొంతమంది ఇది ఉంటుంది. సో బంగ్లాదేశ్ అవతరణ ఉద్యమం కోసం నడిపినటువంటి బంగ్లా బంధు అంటారు, బంగ బంధు అంటారు. షేక్ ముజిబుర్ రహమాన్ సొంత పార్టీని అవామీ లీగ్ అనేటువంటి పార్టీని పెట్టారు. తర్వాత సరే అది కొన్ని తీవ్రవాద సంస్థలతో ఉండటం, తీవ్రవాద కార్యకలాపాలతో లింక్ అయి ఉండటం, దేశానికి తీవ్రవాద టెర్రరిజం చేసే నష్టం వల్ల ఆ పార్టీని నిషేధించడం జరిగింది. దేశమంతటా ఏకపార్టీ పాలన అమలు ఉండే పాలన సాగించే సాగించినటువంటి నేపథ్యం అనేది ఆయన మీద ఇదే కార్యక్రమాలు ఇస్లామిక్ టెర్రరిజం ఈ పేరుతోని సో ఇతర దేశాలకు ప్రపంచానికి పెద్ద ఛాలెంజింగ్గా తయారైనటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సో మత పార్టీలు ఇస్లామిక్ డెమోక్రటిక్ లీగ్ పేరిట కొత్త పార్టీని ఏర్పాటు చేసి మనం డెబ్బై తొమ్మిదిలో ఎన్నికల్లో పార్లమెంట్లో గెలిచినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూసాం. సో మత పార్టీల నిషేధాన్ని ఎత్తేసారు. తర్వాత జమాత్ ఐడియల్ నుంచి విడిపోయి తమ పార్టీని కార్యక్రమం తిరిగి ప్రారంభించాలని చెప్పేసి జరుగుతూ ఉంది. సో ముఖ్యంగా పాకిస్తాను బంగ్లాదేశ్ గవర్నమెంట్కి సంబంధించి ఇండియా లాగా ఉండదు, అక్కడ ఆర్మీకి సంబంధించి చాలా ప్రధానమైన పాత్ర పోషిస్తుంది అనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇస్లామిక్ దేశాల్లో ముఖ్యంగా లాగానే ఇక్కడ కూడా పంతొమ్మిది వందల ఎనభైలో ఒక టీవీ నాటికలో నాటకంలో బహుబ్రిల్ ఒక పాత్ర చేత రజాకార్ వ్యతిరేకంగా మాట్లాడించారు. రజాకార్ అంటే వాలంటీర్ అనేది ఉర్దూలో అర్థం ఉన్నది. ఇక తెలంగాణ రాష్ట్రం రజాకార్ అంటే అదొక రాక్షసుడిలాగా ఉంటుంది. సో ఎందుకంటే అట్లా. సో రజాకార్ అంటే అది బెంగాలీలో అదొక భూత పదంలోగా చేశారనేది మనకు అర్థమవుతుంది. రెండు వేల ఒకటికి వచ్చినప్పుడు జమాతే ఇస్లామీ నాయకులు ఖలీదా జియా నేతృత్వంలో ప్రభుత్వానికి సంబంధించి చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. సో దాని తర్వాత షేక్ హసీనా ప్రధానమంత్రి అయి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాటికి యుద్ధ నేరాలు తెరపైకి వచ్చినాయి. దేశంలో నేరస్తులు ఎవరు లేరని జమాత్ నాయకులు వాదించారు. సో హసీనా ప్రభుత్వం యుద్ధ నేరస్తులను విచారణ జరిపించింది. సో సందర్భంగా అనేక సాక్ష్యాలు అంటే ఆ దేశానికి సంబంధించి ఆ దేశ అంతరంగిక విషయాలు ఇవన్నీ. సో అక్కడ హక్కుల ఉల్లంఘన జరుగుతుందని చెప్పేసి హ్యూమన్ రైట్స్ వాళ్ళు వాదిస్తున్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైనా శిక్షలు వేయాలంటే చాలా అన్ని సాక్ష్యాలు ఉండాలి. కోర్టులకి అదొక అదే ప్రధానమైనది. సాక్ష్యం లేని వాళ్ళు మర్డర్ చేసిన వాళ్ళు కూడా ఉంటుంది. జనరల్గా అంతే కదా, సాక్ష్యాలు ఉండాలి ఏ కోర్టులో అయినా. మన కోర్టులు కావచ్చు, వాళ్ళ కోర్టులు కావచ్చు, చిన్న కోర్టులు కావచ్చు, పెద్ద కోర్టులు కావచ్చు. సో హసీనా ప్రభుత్వం కూలిపోయినట్టుకు ప్రధానమైనటువంటి కారణాలు మనం ఇప్పటికీ అనుకున్నాం. నిరుద్యోగం, పేదరికం, ఉపాధి అవకాశాలు లేకపోవడం చాలా ఇది ప్రధానమైన పాత్ర పోషించిందని చెప్పవచ్చు. తాత్కాలికంగా ఆ దేశ ప్రధాని, నోబెల్ బహుమతి గ్రహీత, ఆర్థికవేత్త మహమ్మద్ యూనస్ దీన్ని రెండో స్వతంత్ర పోరాటం అంటా ఉన్నారు. సార్ రెండో స్వతంత్ర పోరాటం, ప్రథమ స్వతంత్ర పోరాటం ఓకే, not only Bangladesh, ఏ దేశమైనా పేదరిక నిర్మూలన కార్యక్రమాలు ఉండాలి, ఉద్యోగ ఉపాధి పెంచే మార్గాలు ఉండాలి, ద్రవ్యోల్బణం ధరల పెరుగుదలను అరికట్టాల్సినటువంటి బాధ్యత అయితే ఉంది. సో హసీనా ప్రభుత్వం భారతదేశానికి అనుకూలమైన ప్రభుత్వం. సార్ వచ్చేటువంటి ముజిబుర్ రెహమాన్కి సంబంధించిన పార్టీ అధికారంలో వస్తే భారతదేశం వ్యతిరేక క్యాంపెయిన్తోనే వాళ్ళకు కూడా ప్రజాస్వామ్య ఎన్నికలు జరుగుతాయి, ఆ విధంగా ఉంటుంది. సో సో మాజీ ప్రధాని ఖలీదా జియా నేతృత్వంలో భాంగ్లాదేశ్ నేషనల్ పార్టీ ఏదైతే ఉందో బాంగ్లా బీఎస్పీ, బిఎన్పి మళ్ళీ ఎన్నికల్లో జరిగేటట్టు తాత్కాలికమైన ప్రధాని మహమ్మద్ యూనస్పై ప్రస్తుత ప్రధాని ఒత్తిడి తెస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. సో భారత అనుకూల, భారత వ్యతిరేక ప్రభుత్వాలు ఇక్కడ ఉంటాయనేది మనం చెప్పుకోవచ్చు. సో ఇది సారాంశం. మీరు కూడా మీ మీ అభిప్రాయం కామెంట్ బాక్స్లో రాయండి. భారత అనుకూల, భారత వ్యతిరేక బంగ్లాదేశ్లో ఉండేవి. భారత అనుకూల అయితే ఆ దేశం బాగుంటుంది. భారత వ్యతిరేక పార్టీలు వచ్చినప్పుడు పాకిస్తాను, చైనా, ఇతర మనం అంటే పడినటువంటి దేశాల మద్దతు ఇచ్చి అక్కడ టెర్రరిజాన్ని ప్రోత్సహించి ఆ విధంగా ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది. ఇది బంగ్లాదేశ్ ప్రభుత్వం కోరటానికి అదే ఆ దేశ మాజీ ప్రధాని ఎవరైతే ఉందో హసీనా చేసినటువంటి కామెంట్ ఏమైంది, కామెంట్స్ ఏంటంటే మా అన్నటువంటి మాటలు మనం అనేక ఛానల్స్లో మనం చూసినప్పుడు అమెరికా యొక్క సపోర్ట్తోనే అనేది. ఎందుకంటే ఆసియా ఖండంలో ఒక ప్రాంతంలో వాళ్ళ షెల్టర్లు, సైనిక షెల్టర్లు ప్రపంచ పోలీసుగా వ్యవహరిస్తున్నటువంటి అమెరికా అక్కడ బంగ్లాదేశ్ ప్రాంతంలో పోలీస్ వాళ్ళ ఆర్మీ, పారా మిలిటరీ దళాలు, మిలిటరీ ఆర్మీని అక్కడ అక్కడ ఒక ఇదిగా వేదికగా చేసుకొని ఆసియా ఖండం మీద ప్రపంచవ్యాప్తంగా కూడా ఇట్లా సముద్ర పరిసర ప్రాంతాలకి ఒక ప్రపంచ రారాజు కలిగించడానికి తాపత్రయపడుతున్నట్టు అమెరికాని మనం చూస్తూ ఉన్నాం. సో ఆ మాజీ ప్రధాని షేక్ హసీనా అటువంటి మాటల్లో అదే వ్యక్తమవుతుంది, అమ్మ మాటల్లో. సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, ఏ దేశ శాంతి భద్రతలు ఆ దేశానికి ముఖ్యమే. సో బంగ్లాదేశ్ వైఫల్యానికి అంతర్గత సమస్యలతో పాటు బహిర్గత సమస్యలు కూడా ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కూలిపోవడానికి ప్రధానమైన కారణం కనిపిస్తూ ఉంది. ఏ దేశమైనా అంతర్గత, బహిర్గత, బయట కారణాలను కూడా సమర్థవంతంగా పరిష్కరించుకొని ముందుకెళ్ళగలిగినటువంటిది సక్సెస్ఫుల్ గవర్నమెంట్గా మనం భావించాలి. జమాత్ పార్టీని ప్రజాస్వామ్య పార్టీకి మారాలని చెప్పేసి చాలామంది పెద్దలు చెప్పేటటువంటి మాట, ఆ వైపు వెళ్ళాలని భావిద్దాం. మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, న్యూ లక్ష్య ఆర్గనైజేషన్.